తరిగొండ వెంగమాంబ పాఠంలో మొత్తము పదాలు రెండు వందల నలభై పదాలు ఉన్నాయి. ఈ రెండు వందల నలభై పదాలు ఒకసారి చెప్తాను, ఒక్కొక్కటి పలకండి. ఒకటోది, ఏ కథ తన ఘనత
ఏ కథ తన ఘనత
సహజ
సహజ
రచన.
రచన
మరీ గట్టిగా పలకద్దు. శతకం మామూలుగా పలకండి.
శతకం
అనే ఆమె
అనే ఆమె కాక కానీ కూడా
కాక కానీ కూడా చోటు నాటి నేటి పేరు మీద
చోటు నాటి నేటి పేరు మీద
లాలి
లాలి
వారి
వారి
ఆదిమ ఆనాడు.
ఆదిమ ఆనాడు
యువశ్రీ మరీ అంత గట్టిగా పలకద్దు. ఆమెకు ఆమెను ఆమెలో ఒకరు కరుణ కానాల గాజులు చేశారు తానేమీ తాళం
ఆమెకు ఆమెను ఆమెలో ఒకరు కరుణ కానాల గాజులు చేశారు తానేమి తాళం తెలుగు నానుడి నుండి పేదలు
తెలుగు నానుడి నుండి పేదలు పేరుతో
పేరుతో
భేదాలు
భేదాలు మంది మతాది మనసు రాగాలు వంటి వరకు
మంది మతాది మనసు రాగాలు వంటి వరకు వలదు వాడాలో వారికి విలాస
వరదు వాడాలో వారికి విలాస వివక్ష
వివక్ష హారతి.
హారతి.
అందుకే అడిగిన అయింది ఎందరో ఎనిమిది కవులార కిందటి ఘనయతి చూపింది చేసింది చేసేవారు జయంతి జరిగాయి దేశంలో ధనికులు నాటకం
అందుకే అడిగిన అయింది ఎందరో ఎనిమిది కవులార కిందటి ఘనయతి చూపింది చేసింది చేసేవారు జయంతి జరిగాయి దేశంలో ధనికులు నాటకం
నృసింహ నేనెరుగ
నృసింహ నేనెరుగ పండిత పామరులు పాలకులు పాలితులు భావనలు మహిమలు యక్షగాన రచనలు
పండిత పామరులు పాలకులు పాలితులు భావనలు మహిమలు యక్షగాన రచనలు వరుసలో ఉహుం, కాదు కాదు డెబ్బై ఆరోది రచనలో.
వరుసలో రచనలో
డెబ్బై ఏడు చూసుకోండి. సమానులే సామాజిక హింసలు అటువంటి
సమానులే సామాజిక హింసలు అటువంటి
అధికారులు
అధికారులు
అలవోకగా
అలవోకగా ఆ విధంగా కులమతాది
ఆ విధంగా కులమతాది చేయడానికి
చేయడానికి జరిపింది తరిగొండ తీసుకోమని నరసింహ నియమించి.
జరిపింది తరిగొండ తీసిపోమని నరసింహ నియమించి. తొంభై ఒకటి కానీ చూసుకోండి. పరిచయం పురుషులకు భాగవతం భాగవతము మహిళలలో యక్షగానాలు యోగసారం
పరిచయం పురుషులకు భాగవతం భాగవతము మహిళలలో యక్షగానాలు యోగసారం రచించిన రామాయణం రంగలేదు వినయంగా
రచించిన రామాయణం లొంగలేదు వినయంగా సంగతులు సంసారం సమాజంలో అదేవిధంగా
సంగతులు సంసారం సమాజంలో అదేవిధంగా
ఆదిమకాలం తరిగొండలో తీసివేయడం
ఆదిమకాలం తరిగొండలో తీసివేయడం నారసింహ
నారసింహుల బాధించలేదు.
బాధించలేదు.
నూట పదకొండు చూసుకోండి. భగవంతుడి భేదాలతో పాటు
భగవంతుడి భేదాలతో పాటు
మరణించాడు.
మరణించాడు.
మూఢాచారాలకు
మూఢాచారాలకు రచించింది
రచించింది వెంకటాచల
వెంకటాచల
వేంగమాంబ
వేంగమాంబ
శివనాటకం కవులందరిలో చెంచునాటకం.
శివనాటకం కవులందరిలో చెంచు నాటకం.
నూట ఇరవై ఒకటి చూసుకోండి. రాజయోగసారం
రాజయోగసారం
రాజయోగసారము
రాజయోగసారము
వేంగమాంబకు
వేంగమాంబకు
వేంగమాంబదే
వేంగమాంబదే వేంగమాంబను
వేంగమాంబను చదువుకోలేదని
చదువుకోలేదని.
ఉపయోగించింది.
ఉపయోగించింది.
వరుసనాక్షేపించ.
వరుసన చేపించ.
పారిజాతాపహరణం.
పారిజాతాపహరణం.
తిప్పండి పేపరు. నూట ముప్పై. మహిళామణులెందరో
మహిళామణులెందరో అన్ని ఉన్న ఎన్నో జిల్లా
అన్ని ఉన్న ఎన్నో జిల్లా జుట్టు తల్లి పెళ్ళి బొట్టు
జుట్టు తల్లి పెళ్ళి బొట్టు
అయ్యాయి.
అయ్యాయి.
సునంద, ఎందుకు అట్లా పలుకుతున్నావు? సరిగ్గా పలుకు. ఇచ్చేది
ఇచ్చేది
ఇచ్చేవి ఇవన్నీ ఉన్నారు ఎక్కువ చక్కని చిత్తూరు పెట్టిన పెళ్ళిళ్ళు వాళ్లకు ఆమెనెన్నో.
ఇచ్చేవి ఇవన్నీ ఉన్నారు ఎక్కువ చక్కని చిత్తూరు పెట్టిన పెళ్ళిళ్ళు వాళ్ళకు ఆమె ఎన్నో
నూట యాభై ఒకటి చూసుకోండి. చిన్న చూపు చెప్పింది తాళ్లపాక రోజుల్లోనే
చిన్న చూపు చెప్పింది. తాళ్ళపాక రోజుల్లోనే వినరయ్య
వినరయ్య చెప్పుకుంది
చెప్పుకుంది
చేసుకున్నాయి
చేసుకున్నాయి.
రెండున్నర
రెండున్నర
అన్నమయ్యలాగా
అన్నమయ్యలాగా
చిన్నపిల్లలకే
చిన్న పిల్లలకే
చెప్పడమే కాక.
చెప్పడమే కాక.
నూట అరవై రెండు. తరిగొండమ్మ పలుకుబళ్ళను
తరిగొండమ్మ పలుకుబళ్ళను
వేళ్ళూనుకున్నాయి.
వేళ్ళూనుకున్నాయి.
హెచ్చు తక్కువలు
హెచ్చు తక్కువలు
నిరూపించుకున్న
నిరూపించుకున్న
శ్రీ ప్రాస భక్తి.
శ్రీ ప్రాస భక్తి
నూట డెబ్బై చూసుకోండి. భర్త మధ్య అట్లాగే ఇష్టం ఏర్పడి ఏర్పాటు.
భర్త మధ్య అలాగే ఇష్టం ఏర్పడి ఏర్పాటు.
నూట డెబ్బై ఆరు. కావ్యాల్లో తండ్రి ద్విపద
కావ్యాల్లో తండ్రి ద్విపద
ప్రతులు భక్తులు.
ప్రతులు భక్తులు
నూట ఎనభై ఒకటి. ముత్యాల రుక్మిణీ లగ్నం వాసిష్ట వ్యక్తుల.
ముత్యాల రుక్మిణి లగ్నం వాసిష్ట వ్యక్తుల
నూట ఎనభై ఆరు. అష్టాంగ ఆధిక్యం ఉత్సవాలు ఏర్పడ్డాయి ఏర్పడ్డారు.
అష్టాంగ ఆధిక్యం ఉత్సవాలు ఏర్పడ్డాయి ఏర్పడ్డారు.
నూట తొంభై ఒకటి కట్టుబాట్లు కవయిత్రి గ్రంథాలు గ్రామంలో ప్రకారం
కట్టుబాట్లు కవయిత్రి గ్రంథాలు గ్రామంలో ప్రకారం
ప్రతిరోజు ప్రయత్నాలు ప్రహ్లాదుణ్ణి ప్రాంతాల రెండు వందలు వ్రాయించి శతాబ్దాల సత్కృపను సామాన్యులు
ప్రతిరోజు ప్రయత్నాలు ప్రహ్లాదుని ప్రాంతాల వ్రాయించి శతాబ్దాల సత్కృపను సామాన్యులు అన్నసత్రాలు ఏర్పడింది.
అన్నసత్రాలు ఏర్పడింది కష్టాల పాలు
కష్టాల పాలు కృష్ణయార్యుడు
కృష్ణయార్యుడు గ్రంథాలకు
గ్రంథాలకు ప్రక్రియలోనూ బాల్యంలోనే వ్రాతగాళ్ళను
ప్రక్రియలోనూ బాల్యంలోనే వ్రాతగాళ్లను సాహిత్యంలో
సాహిత్యంలో
అష్టఘంటాలు
అష్టఘంటాలు ఆంధ్రదేశం
ఆంధ్రదేశం కాలక్రమంలో
కాలక్రమంలో
రెండు వందల పదహారు కృష్ణనాటకం
కృష్ణనాటకం చలివేంద్రాలు జన్మించింది
చలివేంద్రాలు జన్మించింది పాండిత్యంతో.
పాండిత్యంతో.
రెండు వందల ఇరవై పురుషస్వామ్యం
పురుషస్వామ్యం
భా బాధించనట్లే
బాధించనట్లే విద్వాంసులారా
విద్వాంసులారా. రెండు వందల ఇరవై మూడు వ్యక్తులందరూ
వ్యక్తులందరూ శ్రీకరముగా
శ్రీకరంబుగా శ్రీనివాసుడికి
శ్రీనివాసునికి సంప్రదాయం
సంప్రదాయం సిద్ధహస్తురాలు అప్రయత్నంగానే
సిద్ధహస్తురాలు అప్రయత్నంగానే గర్వించదగిన
గర్వించదగిన. రెండు వందల ముప్పై శ్రీకృష్ణమంజరి
శ్రీకృష్ణ మంజరి
హిరణ్యకశిపుడు
హిరణ్యకశిపుడు
అంతరాలేర్పడ్డాయి
అంతరాలేర్పడ్డాయి.
అనుసరించేటట్లు
అనుసరించేటట్లు
కీర్తనలన్నింటికీ
కీర్తనలన్నింటికీ
ప్రతిభాపాటవాలలో.
ప్రతిభా పాఠవాలలో
రెండు వందల ముప్పై ఆరు మీరెల్లరనఘాత్ములారా
మీరెల్ల ననగాత్ములారా
ముక్తికాంతావిలాసం
ముక్తికాంతావిలాసం
మాహాత్మ్యం
మాహాత్మ్యం
స్త్రీల పట్ల.
స్త్రీల పట్ల.
లాస్ట్ రెండు వందల నలభై చూసుకోండి. శక్తి సామర్థ్యాలలో.
శక్తి సామర్థ్యాలలో.
ఇప్పుడు ఇవి మొత్తం రెండు వందల నలభై చదివినారు కదా. ఇంటికాడ కూడా ఈ పదాలన్నీ ఒకసారి మళ్ళీ ఈ వీడియో పెట్టుకొని పలుకుతా రండి. అంతా అన్ని అన్ని పదాలు చదువుకోండి.
Okay sir.
మళ్ళీ రేపు వచ్చిన తర్వాత చదివిస్తాను, డిక్టేషన్ కూడా పెడతా, సరేనా?
Okay sir. Okay sir.